కాకినాడ నగరపాలక సంస్థ మేనేజర్ కర్రి సత్యనారాయణ పదవి విరమణ కార్యక్రమం స్మార్ట్ సిటీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్మార్ట్ సిటీ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి అడిషనల్ కమిషనర్ కేటీ సుధాకర్ అధ్యక్షత వహించారు. యావత్ కార్పొరేషన్ ఉద్యోగులు, సిబ్బంది, సత్యనారాయణ అభిమానులు, కాంట్రాక్టర్లు గజమాలలు, దుస్సాల్వాలతో సత్యనారాయణ దంపతులను సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన municipal regional director CH Naganarasimharao, Machilipatnam commissioner Yesubabu, Mummidivaram commissioner Varma, deputy city planner Krishnarao, town project officer Shailaja, retired జిల్లా రెవెన్యూ అధికారి మోహన్ రాజ్ తదితరులు ప్రసంగిస్తూ విధి నిర్వహణలో మేనేజర్ సత్యనారాయణ ఎన్నో క్లిష్ట సమస్యలను పరిష్కరించారని గుర్తు చేశారు. The municipal superior employees association అధ్యక్షులు రాజేష్, కార్యదర్శి జాన్ పాల్ తదితరులు కార్యక్రమాన్ని అత్యంత ఉత్సాహంగా నడిపించారు.
మా అందరికీ అత్యంత ఆప్తులు శ్రీ కర్రి సత్యనారాయణ గారు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా ఇదే మా సన్మానం
అడిగారు కానీ కంటిన్యూ చేయడానికి అంత ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నారు. అయితే మురళి రిటైర్ అయిన తర్వాత
సార్ ఒకసారి, సార్ ఒకసారి సార్ పాలు కదా అనుకోండి sir.
సన్మాన పత్రం ఇచ్చి ఉన్నారు.
Down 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 down. Sir అలా చూడండి సార్.
ఏ టాస్క్ అప్పచెప్పినా ఎక్సలెంట్ కంప్లీట్ చేసి వచ్చేవారు. ఎవరన్నా ఏ మిగతా సర్కిల్ 14 సర్కిల్స్ ఉన్నాయి మాకు. ఈ 14 సర్కిల్లో ఎవరికైనా ఏదైనా డౌట్ అయితే ముందు మేనేజర్ గారితో మాట్లాడమని చెప్పేవారు. అక్కడ ఇలా కంప్లీట్ చేసేవారు ఆయన. ఎప్పుడు వెళ్ళినా అయితే ఆఫీసు లేదా సర్కిల్లో ఆయన సచివాలయాల్లో కానీ చాలా వర్కౌట్ చేసి చాలా ఎక్సలెంట్గా పనిచేశారు. అందులో అంటే మేనేజర్గా చేస్తూ అంత డెడికేటెడ్గా పనిచేసినటువంటి వన్ ఆఫ్ the officer Satyanarayana గారు. అది నేనే అంటే కొద్దిగా నేనే బాగా ఇన్వాల్వ్ చేస్తాను జనరల్గా ఏదైనా వర్క్ చేసినప్పుడు. సో ఆయన ఇన్వాల్వ్మెంట్ చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉండేది. సో అంత మంచి ఇన్వాల్వ్మెంట్. అదేవిధంగా ఎవరికైనా ఏదైనా సీటు మార్చాలంటే జనరల్గా వాళ్ళు కమిషనర్స్ ఎవరున్నా ఆ డెసిషన్ అంతా నా స్థాయిలో జరిగింది. ఏమైనా సీట్లు మార్చాలా లేకపోతే ఏం చేయాలో దాన్ని సగం బడ్డీను తీసుకుంటే వల్ల అప్పుడు ఏ సీట్ ఎవరికి మార్చాలి, ఎవరు పెట్టాలి, ఏ సీట్లు ఎవరు పెట్టాలి అంటే మేమిద్దరం డిస్కస్ చేసేవాళ్ళం. ఎవరు మూడో వ్యక్తి తెలీదు. సో ఎవరెవరు ఎక్కడెక్కడ పెట్టాలి, ఎవరిని ఏ రకంగా మార్చాలి, కానీ ఏ అడ్మినిస్ట్రేషన్ ఏ ఇష్యూస్ ఏ డెసిషన్ తీసుకోవాలో, తర్వాత కంపల్సరీ అపాయింట్మెంట్స్ కానీ ఎనీ ఇష్యూ సత్యనారాయణ గారు చాలా డెడికేటెడ్గా చేసేవారు. అయితే పర్సనల్ లైఫ్ కూడా అలాగే ఎంజాయ్ చేసినట్టున్నారు నాకు తెలిసి. మామూలుగా లేదు.
మన పుల్లారావు గారు ఇంకా ఇంకా బ్యాచ్ అంతా ఉంది కదా, ఏదో సూరిబాబు గారి యొక్క ఆధ్వర్యంలో అనుకుంటా అంతా చాలా టూర్స్ వాటికి వెళ్ళి అది కూడా ఏమి అంటే.
నేను మొదట లీవ్ వేకెన్సీలో జాయిన్ అయ్యాను. అంటే డైరెక్టర్ పోస్ట్ కూడా కాదు. అప్పుడు మనకి బాబాయ్ వాళ్ళు మేము ప్రకాశ్రావు గారు, ఆయన ఒక 6 నెలలు లీవ్ పెట్టి అందులో కంటిన్యూ చేస్తూ 6 నెలల తర్వాత అప్పటికి ఒక వేకెన్సీ వస్తే అందులో నేను రెగ్యులరైజ్ అయ్యాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే 41 సంవత్సరాల 1 నెల 19 రోజులు నేను ఈ కాకినాడ నగరపాలక సంస్థలో పనిచేశాను. మధ్యలో 2000 and 2001లో 1.5 year మట్టుకి పిఠాపురంలో సీనియర్గా ప్రమోషన్ చేసి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళడం జరిగింది. మిగతా కాలం అంతా కూడా కాకినాడ నగరపాలక సంస్థలోనే చేశాను. ఈ జర్నీలో నేను ఎంత అదృష్టవంతునంటే నాకు ఒక సూరిబాబు గారు అనే ఒక మిత్రుడు నాకు ఫ్రెండ్గా దొరకటం నేను చేసుకున్న అత్యంత అదృష్టంలో వెరీ లక్కీ ఫీల్ అంటే ఆయన నాకు ఫ్రెండ్గా దొరకటం. అసలు ఫ్రెండ్షిప్ యొక్క విలువ కానీ, ఫ్రెండ్షిప్ యొక్క మా డెఫినేషన్ కానీ ఏదన్నా ఆయనే నిర్వచనం. ఆయన చూపిస్తే చాలు ఫ్రెండ్షిప్కి. దానికి నాకంటే బాగా మన రిటైర్డ్ డిఆర్ఓ గారు మోహన్ రాజు గారికి బాగా తెలుసు నాకంటే. ఆయన అంటే ఆ ఫ్లేవర్ అలాంటిది. ఆయనతో ఉన్న సన్నిహితం కానీ ఆయనతో నిజంగా ఈరోజు ఇలా ఉన్నా అంటే నేను నా బిహేవియర్ ఇలా ఉందంటే దాని అంతటికీ కారణం మా సూరిబాబు గారే. ఆయన దగ్గరే నేను అన్ని నేర్చుకున్నాను. ఎందుకంటే డిగ్రీ నుంచి డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చాను. ఎలా ఉండాలో ఏంటన్నది నాకు తెలియదు. మామూలుగా ఒక అంటే నేను మామూలుగా పెద్దగా నాలెడ్జ్ ఉండేది కాదు. ప్రతి విషయంలోని ఆయన్ని స్ఫూర్తిగా తీసుకున్నాను. అదేవిధంగా.